సాయం చేసే చేతులను నరికే తత్వం టీడీపీది :పవన్ కళ్యాణ్. జనసేన అధినేత pawan kalyan ప్రస్తుతం తాను చేపట్టిన ప్రజా పోరాట యాత్రలో భాగంగా శ్రీకాకుళంలో పర్యటిస్తున్నారు. కాగా నేడు ఆయన శ్రీకాకుళంలోని ఏడు రోడ్ల కూడలి వద్ద అక్కడ ప్రజలను, ప్రజా సమస్యలను ఉద్దేశించి ప్రసంగించారు. టీడీపీ నేతలకు కానీ చంద్రబాబు గారికి కానీ ప్రజలన్నా ప్రజా సమస్యలున్నా పట్టదని, వారికి కావలసింది కేవలం ప్రజల ఓట్లు మాత్రమేనని మండిపడ్డారు. ఇక్కడ శ్రీకాకుళంలో అణు విద్యుత్ కేంద్రాలను మాత్రం నెలకొల్పుతారు, వాటిని గుజరాత్లో నెలకొల్పలేరా అంటూ ప్రశ్నించారు. ఇక్కడి ప్రాంతం అటువంటి అణు విద్యుత్ కర్మాగారాల స్థాపనకు మాత్రం కావాలి, అదే అభివృద్ధి సంక్షేమ ఫలాలు మాత్రం ఇక్కడి ప్రజలకు అవసరం లేదా చెప్పండి చంద్రబాబు గారు అని అడిగారు. ఒకప్పుడు తాను ప్రత్యేక హోదా అనేది సంజీవిని అంటే కాదు కాదు అన్నారు. మరేమో ఇప్పుడు ఎందుకు మాట మార్చుతున్నారు అని అడిగారు. మొదటి నుండి ప్రత్యేక హోదాపై ఒకే విధంగా హోదా సాధన కోసం ముందుకు వెళుతూ పోరాడుతోంది కేవలం ఒక్క జనసేన మాత్రమే అని ఆయన అన్నారు. ఓవైపు ఉద్దానం ప్రజలు కిడ్నీ సమస్యలతో బాధపడుతుంటే ప్రభుత్వం వారు మాత్రం తప్పుడు లెక్కలు, తప్పుడు సమాధానాలు చెబుతూ ఇక్కడి వారికి చేయవలసిన దానికంటే ఎక్కువే చేశాం అంటున్నారు. ఒకవేళ నిజంగా ప్రభుత్వం ప్రజల కోసం అన్ని కార్యక్రమాలు సక్రమంగా నిర్వర్తిస్తే వారికి ఇటువంటి సమస్యలు ఎందుకు వస్తాయని నిలదీశారు. దొంగలు ఊళ్లు పంచుకుంటున్నట్లు అమరావతి భూములను టీడీపీ నేతలు, కార్యకర్తలు చక్కగా పంచుకుంటున్నారని చెప్పారు. జన్మభూమి కమిటీల పేరిట అక్రమాలు, అవకతవకలకు ప్రభుత్వం పాల్పడుతోందని, అందువలన వెంటనే ప్రభుత్వం ఆ కమిటీలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గత ఎన్నికల్లో జనసేన సైనికులను చక్కగా తమ అవసరాలకు వాడుకొని అధికారం చేజిక్కించుకున్నారని, ఇప్పుడేమో అవసరం తీరింది కనుక వారిపై దాడులు చేస్తున్నారని, ఒక్క మాటలో చెప్పాలంటే సాయం చేసే చేతులను అడ్డంగా నరికి పాతరేసి తత్వం టీడీపీది అని స్పష్టం చేశారు. చంద్రబాబు గారు మీ పార్టీ నిరంకుశ పాలనకు ప్రజలు త్వరలోనే చరమగీతం పాడతారని, రానున్న ఎన్నికల్లో మీకు తప్పక బుద్ధి చెబుతారని పవన్ ఎద్దేవా చేశారు.